ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మేరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మీరు మన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? దేవుడు మంచివాడు, గొప్పవాడు, ఆశ్చర్యకరుడు. ప్రియులారా, ఈ దినాన్ని మనకి ఇచ్చిన ప్రభుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించారా? వాక్యము, ప్రార్థన యందు, సహవాసమందు మీరు ఎడతెగక ఉన్నారని చెప్పి నమ్ముతున్నాను. రండి, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. జెఫన్యా గ్రంథం మూడవ అధ్యాయం పదిహేనవ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది, మీ శత్రువులను ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు. Zephaniah three fifteen. He has turned back your enemy. The Lord, King of Israel, is with you. Never again will you fear any harm. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, చక్కటి వాగ్దానం ఇక్కడ ప్రభు మనకి చేస్తూ ఉన్నారు. మీ శత్రువులను ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు. నిజమే, ఇది ప్రవచనాత్మకమైన గొప్ప వాగ్దానం. ఇశ్రాయేలు జనాంగానికి ప్రభువిస్తున్న గొప్ప వాగ్దానం అండి. ఆయన ముందుగానే చెప్తున్నాడు, ఎందుకు నువ్వు భయపడవద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను, నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, ఆయన నీ శత్రువులను వెళ్ళగొట్టి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. భవిష్యత్తులో జరగబోయే విషయాన్ని ఇప్పుడే జరిగిందని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. మనం విశ్వసిస్తే సరిపోతుందండి. ఆ కార్యం ఎప్పుడు జరగాలో అప్పుడు ప్రభు దానిని జరిగిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన శత్రువులను మన యొద్ద నుంచి పారిపోజేసే దేవుడు మన ప్రభువు అని చెప్పి తెలియజేస్తున్నాను. మీలో చాలా మంది శత్రువులు అంటే పలానా వాడు నాకు హాని చేశాడు, పలానా సహోదరి నాకు నన్ను ఇట్లా అంది, ఇలా వాళ్ళని శత్రువులుగా, మనుషులను శత్రువులుగా చేసుకుంటూ ఉంటాం. కాదు కాదు ప్రియ దేవుని బిడ్డలారా, మనందరికీ కూడా ఒక్క ఏకైక శత్రువు నాడు వాడు అపవాది. వాడు ఎవరిని మృగుదనాన్ని గర్జించే సింహం వలె తిరుగులాడేవాడండి. అన్ని రీతులుగాను మనం ఆత్మీయంగా ఎదగకుండా, దేవునితో సహవాసం చేయకుండా, ఆయనలో మనం అభివృద్ధి పొందకుండా ఉండడానికి అనేక రకాలైన ప్రయత్నాలు ఈ లోకంలో చేస్తూ ఉంటాడు. మనకి కలిగే ఇబ్బందులు, రోగాలు, మరి అసహనాలు, అపనిందలు, అవమానాలు, ఇలాంటి శత్రువుగా మనకి మరి ఉన్నప్పుడు ప్రియులారా, వాటన్నిటినీ పారద్రోలడానికి ప్రభువు నీ నా పక్షంగా వ్యాజ్యమాడుతూ ఉన్నాడు. ప్రియులారా, మన శత్రువును ఆయన వెళ్ళగొట్టే దేవుడుగా ఉన్నాడు. ఈ రోజున నీకు ఎవరు శత్రువు? రోగం నీకు శత్రువుగా ఉందా? నిన్ను బాధిస్తూ ఉందా? లేకపోతే అపనిందలు నీకు శత్రువులుగా ఉన్నాయా? అనేక మంది నిన్ను నిందిస్తూ ఉన్నారా?
అపహసిస్తూ ఉన్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, ఆర్థిక ఇబ్బందులే నాకు చాలా శత్రువుగా ఉన్నాయని మీరు అంటూ ఉన్నారా? లేకపోతే గర్భఫలం లేని స్థితిలో నిందల పాలవుతున్నామని చెప్పేసి అది నీకు శత్రువుగా ఉందా? ప్రియ దేవుని బిడ్డ, కుటుంబ సమస్యలు, నీ భర్త నిన్ను బాగా చూడట్లేదు కదా, చాలా వేదన పొందుతున్నావు కదా, చాలా రోదంతో నీ జీవితం ఉంది, దుఃఖకరంగా ఉంది కదా. ప్రభువు నీ మా నీతో మాట్లాడుతున్నాడు ఈ రోజున. అలాంటి ఏ విధమైన శత్రువు అయినా సరే యేసు నామంలో నేను వెళ్ళగొడుతున్నానని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, యేసు నామాన్ని స్వాధీనం చేసుకోండి. ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని మీరు స్వాధీనం చేసుకోనండి ప్రియులారా. మీ శత్రువులను ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు అంతే. మీరు విశ్వసించండి, నమ్మండి, అద్భుతమైన కార్యాలు మీరు చవి చూస్తారని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ఎలాంటి శత్రువు అయినప్పటికీ మనుషులు మనకి శత్రువులు కాదండి, వారిని మనం ప్రేమించాలి. అపవాది మరి ఏకైక శత్రువు, ప్రభుకి మనకి ఉన్న ఏకైక శత్రువు, వాణ్ణి మనము జయించగలిగితే ఈ లోకంలో మనకి కలుగ చేయు లోక సంబంధమైన హింసలు, అపనిందలు, అవమానాలు, రోగాలు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, గర్భఫలం లేమి, వివాహం కాకపోవడం, కోర్టు సమస్యలు, ఇలా ఎలాంటి శత్రువులను వాటన్నిటి నుంచి కూడా ప్రభు ఈ రోజున నీకు విడుదల కలుగు చేయబోతున్నాడు. శత్రువును తరిమేస్తూ ఉన్నాడు. విశ్వసించండి, అద్భుత కార్యాలు అనుభవించండి. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నింపి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీ జీవితంలో ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం ఈ రీతిగా ఉంది. మీకు కరువు రానీక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం కదా ప్రియ దేవుని బిడ్డలారా. ప్రభు త్వరగా రాబోతూ ఉన్నాడండి. కరువు దినాలు రాబోతున్నాయి. అయితే కరువులో కూడా నీకు అభివృద్ధి, ధాన్యం సమృద్ధి అనుగ్రహించబోతున్నాడు. విశ్వసించండి, అద్భుతాలు అనుభవించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. బిడ్డలు వాక్యాన్ని వింటున్నారు, వాగ్దానాన్ని స్వీకరిస్తున్నారు, స్వాధీనం చేసుకుంటున్నారు. శత్రువును వేడగొట్టండి ప్రభు. బిడ్డలను బాధించు ఏ విధమైన ఏ రకమైన శత్రువు అయినా యేసు నామంలో పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను మీరు ఇచ్చిన అధికారం చేత. ప్రభువా, నీకు వందనాలు నాయన. బిడ్డలు స్వతంత్రించుకోవడానికి, నీ వాగ్దానం స్వతంత్రించుకోవడానికి గొప్ప కార్యము బిడ్డల పట్ల జరిగించి మహిమ పొందుకోమని ప్రభువా నాయన నాయన ఈ దినమంతా నీ సన్నిధి బిడ్డలతో ఉంచండి ప్రభా. ఈ దినాన్ని జయించే భాగ్యం దయచేయండి. ప్రతి పరిస్థితిని చక్కగా నాయన తండ్రి ఎదుర్కొంటూ, చక్కగా నాయన తండ్రి నడుచుకుంటూ ప్రభా నీపై ఆనుకుని ముందుకు సాగడానికి సహాయం చేయండి ప్రభా. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి నాయన. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో, అసహనంలో ఉంటూ ప్రభా శత్రువుని ఎదుర్కొనలేని పరిస్థితిలో ఉంటుంటే యేసు క్రీస్తు నామములో బిడ్డల విశ్వాసం వృద్ధి పొందును గాక.
బిడ్డలు బలపరచబడుదురుగాకని ప్రకటిస్తున్నాను తండ్రి. యేసు రక్తం చేత బిడ్డలను కప్పుచున్నాను ప్రభా. మీరు మాకు ఇచ్చిన స్వస్థతను పొందుకుంటూ, మీరు మాకు ఇచ్చిన విజయాన్ని అందుకుంటూ ప్రభా మీలో ముందుకు సాగిపోయే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని, మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావం చేత బిడ్డలను నింపి నడిపించమని యేసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a good day. God bless you all.